పల్నాడు జిల్లా కోటప్పకొండ దిగువన కట్టుబడివారి పాలెం గ్రామస్తులు ధర్నా చేపట్టారు. టీడీపీ జనసేన సానుభూతి పరులే అయినప్పటికీ తమ సొంత పార్టీ నాయకులే తమ పొట్టకొడుతున్నారని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రతి ఏటా మహాశివరాత్రి తిరునాళ్ల సమయంలో తమ సొంత పట్టా భూమిలో జైంట్ వీల్స్, ఇతర వినోద పరికరాలు ఏర్పాటు చేసుకునేందుకు నిర్వాహకులకు అద్దెకిచ్చేవారు. దీని ద్వారా వచ్చే ఆదాయంపైనే తాము ఆధారపడతామని వారు పేర్కొన్నారు. పరంపరగా వస్తున్న ఆనవాయితీ ప్రకారం తమ స్థలాల్లో వినోద కార్యక్రమాలు నిర్వహించుకునేందుకు అనుమతించాలని అధికార పార్టీ నాయకులు జోక్యం చేసుకోకుండా చూడాలని వారు డిమాండ్ చేస్తున్నారు.
మళ్ళీ కాసు కృష్ణారెడ్డి గారు పోయారు, గోపిరెడ్డి శ్రీనివాసరావు గారు పోయారు. ఎంతమంది వచ్చినా ఇది కట్టుబడి వారి పాలెం భూమి అని వాళ్ళకి తెలుసు, వాళ్ళ మాకి అనేది వాళ్ళకి తెలుసు. అదిగో ఆ చెరువు కట్టను చూడండి, ఆ చెరువు కట్ట ఆ దింతన కాడి నుంచి కానీ ఈ స్థలం మొత్తం కాడి నుంచి మాది. దీంట్లో ఏంటంటే అనేక ఇబ్బందుల వల్ల కొంత భూమి మేము అమ్ముకున్నాం. ఆ అమ్ముకున్న వాళ్ళ దగ్గర మేము ఈ పది మంది రైతులను కౌలు తీసుకున్నాం. తీసుకొని మేము బాగు చేసుకున్నాం. బాగు చేసుకున్న తర్వాత నిరుడు ఏడు చాలా విరుద్ధంగా సాగుతుంది. ఏంటంటే ఈ దాంట్లో జాయింట్ వీళ్ళు కానీ ఏదైనా కానీ ఈ స్థలం మీరు వాళ్ళు అడుగుతున్నారు, ఎమ్మెల్యే గారు అరవింద బాబు గారు అడుగుతున్నారు. నాగురు అనే వ్యక్తి వచ్చి ఇక్కడ ఫైట్ చేస్తున్నాడు, మీరు ఇవ్వటానికి ఎవరు, మీకేం సంబంధం అంటున్నారు. మా దగ్గర పాతిక పాతిక మంది స్టాంపులు మొత్తం ఈ స్టాంపులే ఉన్నారు.
కాపులు
ఈ రైతులు మొత్తం కూడా ఇక్కడికి వచ్చేసారు. మాకెప్పుడూ లేదండి ఇంతవరకు వ్యవహారం, ఇంతవరకు చరిత్ర లేదు. మేము టీడీపీ పక్కా టీడీపీ మాది, మాది జనసేన టీడీపీ పక్కా టీడీపీ మాది.
జనసేన నాయకుడు కాపులు మళ్ళీ కాపులు
అయితే కాపులు అయితే మేము ఏదేంటంటే ఇంతవరకు ఎవ్వు మా చరిత్ర లేదు. ఈ జాయింట్ వీళ్ళు ఇవన్నీ లేకపోతే తిరణాలే లేదు. మేము ఏందండి ఇదేందండి ఎట్లా అంటున్నారంటే అరవింద బాబు గారి దగ్గర పోయాం. పోతే ఆయన అన్నాడు, నాగురు నాగురు అనే వ్యక్తికి మేము అప్పు చెప్పాం, అడిగిపోయి మాట్లాడుకోండి అన్నాడు ఇంద్రుడు. సరే ఇంద్రుడు అట్ట అనుకొని తర్వాత ఇంత అమౌంట్ అని ఎంతరా
రెండు లక్షల యాభై వేలు ఇరుడు మా కాడ తీసుకొని వెళ్ళారు.
రెండు లక్షల యాభై వేలు ఇంద్రుడు ఇచ్చేసాం. ఇంద్రుడు జరిగిపోయింది, ఇంద్రుడు జరిగిపోయింది. ఏడేం జరిగిందంటే మేము ముందలగానే డిఎస్పీ గారి దగ్గర మాకు పర్మిషన్ కావాలండి, పరిస్థితి ఏందండి, మా సొంత స్థలాలండి అనేది మీ స్టాంపులు తీసుకొని పోయాం. పోయిన తర్వాత మీ స్టాంపులు తీసుకొని రమ్మన్నారు, మేము పోయాం. పోయిన తర్వాత ఈ స్టాంపులు మొత్తం చూశారు. చూసి సంతకం పెట్టినట్టు పెట్టి మాకు పర్మిషన్ లేకుండా చేసేసారు. ఏంటంటే సీసీ గారి దగ్గర బొమ్మన్నారు. వాళ్ళు ఏమంటే మేము మేము పర్మిషన్ ఇవ్వమన్నారు. ఏంటంటే ఏంటంటే నాగురు అనే వ్యక్తిని కాడికి పోయి మీరు పర్మిషన్ తీసుకోండి అంటారు. మా స్థలాలు సొంత స్టాంపులు ఏంది, ఈ కథ ఏంది, నాగురు గారి పోవటం ఏంది, సొంత పార్టీ వాళ్ళు ఏంది, మమ్మల్ని పోతున్నారు. మేము పక్కా టీడీపీ, మాది చెల్లరాపేట మండలం.
కాపులు మా కాపులకు అన్యాయం జరిగిపోతుంది.
చిలకలూరుపేట మండలం మాది, కట్టుబడివారిపాలెం మా నియోజకవర్గం. ఎమ్మెల్యే గారు మళ్ళీ కాసు కృష్ణారెడ్డి గారు పోయారు, గోపిరెడ్డి శ్రీనివాసరావు గారు పోయారు. ఎంతమంది వచ్చినా ఇది కట్టుబడి వారి పాలెం భూమి అని వాళ్ళకి తెలుసు. వాళ్ళ మాకేనేది వాళ్ళకి తెలుసు. అదిగో ఆ చెరువు కట్టను చూడండి, ఆ చెరువు కట్ట ఆ దింతన కాడి నుంచి కానీ ఈ స్థలం మొత్తం కాడి నుంచి మాది. దీంట్లో ఏంటంటే అనేక ఇబ్బందుల వల్ల కొంత భూమి మేము అమ్ముకున్నాం. ఆ అమ్ముకున్న వాళ్ళ దగ్గర మేము ఈ పది మంది రైతులు కలువు తీసుకున్నాం. తీసుకొని మేము బాగు చేసుకున్నాం. బాగు చేసుకున్న తర్వాత నిరుడు ఏడు చాలా విరుద్ధంగా సాగుతుంది. ఏంటంటే ఈ దాంట్లో జాయింట్ వీళ్ళు కానీ ఏదైనా కానీ ఈ స్థలం మీరు వాళ్ళు అడుగుతున్నారు. ఎమ్మెల్యే గారు అరవింద బాబు గారు అడుగుతున్నారు. నాగురు అనే వ్యక్తి వచ్చి ఇక్కడ ఫైట్ చేస్తున్నాడు. మీరు ఇవ్వటానికి ఎవరు, మీకేం సంబంధం అంటున్నారు. మా దగ్గర పాతిక పాతిక మంది స్టాంపులు.
పాంపులు.